పరిస్థితులు ఎలాగున్నా అది నీకు సంబంధం లేదు. చుట్టుపక్కల నీ సిచ్యువేషన్స్ ఎలాగున్నా అది నీకు అవసరం లేదు. చుట్టుపక్కల చూడండి, యోసేపుకు అన్నదమ్ములందరూ పాపంలో పడిపోయారు. యోసేపు మాత్రం పరిశుద్ధంగానే బ్రతికాడు. హల్లెలూయా. చుట్టుపక్కల పరిస్థితులు ఎలాగున్నాయో నీకు అవసరం లేదు. ఒక నీవు నేను ఎలాగుండాలంటే వల్లి పద్మంగా ఉండాలి. వల్లి పద్మము అది చూడండి, అది పరిశుద్ధత గుర్తు. వల్లి పద్మము సువాసన గుర్తు. నా ప్రియురాలైన సంఘము కూడా అలాగా ఉండాలని యేసయ్య ఆశపడుతున్నాడు. హల్లెలూయా. అలాగా మనం ప్రభు కొరకు బ్రతుకుదుముగాక.
ఆమేన్.
ఎందుకోసం ప్రభు ప్రాణం పెట్టాడు? ఎఫెసీ పత్రిక 5:27లో కూడా అంటాడు, ఎందుకు ప్రాణం పెట్టాడంటే నేను క్రీస్తునే చూడండి, నేను సంఘము నా ప్రాణం పెట్టి మిమ్మల్ని రక్షించుకున్నాను. మీలో మడత గాని మచ్చ గాని డాగు గాని ఏది ఉండకూడదని అందుకోసమే నేను ప్రాణం పెట్టి అని చెప్పాడు. హల్లెలూయా. కనుక ఆయన రక్తంలో కడగబడ్డ మనం పరిశుద్ధతలోను, రెండోదిగా సువాసనలోను ఒక వల్లి పద్మముగా ఈ రోజున మనము జీవించుదుముగాక.
ఆమేన్.
చెప్పాలి.